తల్లి
అవునే నా బలమా
అమ్మ తెలుసుకోవి తెలుసుకో కాశీకామాకి బెజవాడంటే తెలుసుకోవేనా తల్లి.
సుతేనమ్మా తెలుసుకుందమ్మా, తెలుసుకుంది. మీ అమ్మని మీ నాన్న కూడా తెలుసుకోమ్మా.
అమ్మో నా తల్లి
అవునే నా తల్లు
అమ్మాయిన పొద్దు పోదుడైతే మదరేనా పొద్దునాలే జన మదరేనా
నాకు దొరకాలేదమ్మా తల్లి దరీనో.
నా మొగర బదల మదరేనా ఏనలా పెట్టదా
నా మొగుడు పెట్టాలి అమ్మ దరీనా, నీ నెల పెంచాలి తల్లి దరీనో. అంటన బొట్ట పెట్టకనే అమ్మ దరీనో, లంకన బొట్ట పెట్టాలి అమ్మ దరీనో. వెలుగు వెలుగుంటోలే అమ్మ దరీనో, వీరదవాడల్లా తల్లి దరీనో. వీరదవాడల్లా అమ్మ దరీనో, నేను తిరుగుతుంటేనే తల్లి దరీనో. వెళ్ళేటి దారిలో అమ్మ దరీనో, దారి మార్గంలోనే తల్లి దరీనో. దారి మార్గంలోనే అమ్మ దరీనో, వీర శ్రీకాంతలే తల్లి దరీనో. దారి అడ్డాగించారే తల్లి దరీనో.
నన్ను తీసుకొచ్చరా తల్లదరినే
రాను రానంటూనే అమ్మ దరీనో, నన్ను తీసుకొచ్చారే తల్లి దరీనో. చేతిలోని రేగలే అమ్మ దరీనో, చాలా బాగుందమ్మో తల్లి దరీనో.
వచ్చిన మూడు వందల అమ్మదరినా ఏ మామగారు పోతరా తల్లదరినా
కుట్టి అడగా పెట్టిన మూడో అమ్మ దరీనో, మామగారు పోతారే తల్లి దరుడు.
మామగార పోయగా అమ్మదరేనా తమ్ముడ పోతుందా తల్లదరేనా.
మామగారు పోయాగా అమ్మాదరిను అత్త ఉండబోతుంది తల్లి దరుడు.
తమ్ముడ పోయగా అమ్మదరేనా నీ ఇంటి పత్రం వచ్చిన తల్లదరేనా.
గోవిందా. అత్త ఉండబోయాగా అమ్మాదరినా ఇంటి రత్నం వస్తాది అమ్మాదరుడు.
అమ్మదరేనా
ఏ బోనాదుడు ఉంది అమ్మాదరుడు ఏ బలాల గండవే తల్లి దరుడా.
నాలుగున పత్తర అమ్మదరేనా కాచల కంపమానమ్మదరేనా.
నాలుగిన వస్తుంది అమ్మాదరినా పాజాల గంబవే తల్లి దరినా.
వేదన సిలువద అమ్మదరేనా పెద్ద మెడల కలగవమ్మ అమ్మదరేనే.
వేదనాదుడు ఉంది అమ్మాదరినా మిద్ది మేడల కలగాలి తల్లి దరినా.
అరికల సిలువద అమ్మదరేనా అత్తమగల కండల అమ్మదరేనే.
అరిగాల ఉంది అమ్మాదరినా అదమౌల గండవే అమ్మాదరుడు.
పుట్టిన సిలువద అమ్మదరేనా వడ్డమైన కలగరా అమ్మదరేనే.
ఒడ్డునాదుడు ఉంది అమ్మాదరుడు బిడ్డలైనా కలగాలి అమ్మాదరుడు.
పుట్టుక తీరాలి అమ్మదరేనా బిడ్డలైనా కలగరా అమ్మదరేనే.
గొడ్డి గొడ్డు రాలికి అమ్మదరినా బిడ్డలైనా కలగాలి తల్లి దరుడు.
అయ్యో యమ్మ దేవా,
అరే
కళ్ళ నీరెట్టేటి కారణాలేటే,
యవమన తల్లి దరుణమాదేవు కళ్ళడి రెట్టావో కారణాలిట్టో
కళ్ళ నీరెట్టేటి కారణాలేటమ్మా.
అవునము
ఒకసారి చెప్పమ్మా ధరణమ్మ దేవా,
కళ్ళ నీరెట్టేవో కారణాలేడు
కారణాలేటే ఒకసారి చెప్పమ్మ ధరణమ్మ దేవు.
ఒకసారి బొమ్మదరినమ్మదేవు.
అమ్మ నువ్వు కళ్ళ నీటి కానుటమ్మా.
అమ్మా దాసి గదలారా, ఈ వేరుకల చీడ పది మంచంలో పుట్టు పుట్టు పుట్టురాలందమ్మా.
అమ్మా
అయ్యయ్యో అమ్మా,
అంత మాట అన్నావంటే సింగే.
ఓయ్
ఎంత పిల్ల కనపడంత మాట అంటావమ్మా?
అమ్మా, కొట్టు అని కొట్టు కాబట్టి పిల్ల కన్నతారేటమ్మా.
అయ్యో ఎంతో మాట మన నోటి మాట చెప్తావమ్మా.
అమ్మా మీ నువ్వు కనా పెట్టబాలందమ్మా.
అమ్మా కనబెట్టిన వాళ్ళు ఎలా కలిగిందంట?
ఎలా కలిగి చెప్తాను.
చెప్పమ్మా చెప్పు.
చెప్పమ్మా.
నువ్వు తీసేయండి, ముసుగు తీసేయండి, ప్రార్థన చేయకండి, ప్రార్థన చేసేస్తున్నావు.
అమ్మో నాతలు మామయ్య ఇంగ్లీష్లో చెప్తావా?
ఓ ఇంగ్లీష్లో చెప్పనా?
ఇంగ్లీష్లో చెప్పు, వీళ్ళందరూ తెలుగు కాదు, హైదరాబాద్ వాళ్ళందరూ.
ఓ హైదరాబాద్లో వెళ్ళిపోయారు, సందడి వెళ్ళిపోయారు.
తెలుగే తెలుగే తెలుగే
ఇందులో ఉన్నారు కొంతమంది.
ఉన్నారా?
లేదమ్మా, చెప్పలేవు.
ఇంగ్లీష్లో చెప్పు.
హైదరాబాద్లో మొత్తం అందరూ వచ్చేసారు 10 మంది.
వెళ్ళిపోరమ్మా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
10 మంది కూడా ఈగల్లా మేసేసి దోమల్లా వెళ్ళిపోరు సందకాడ.
చెప్పమ్మా చెప్పు.
మామయ్య నువ్వు ఇంగ్లీష్లో చెప్పు.
సొప్పు సొప్పు చెప్తాను డబ్బింగే.
అమ్మో నాతలు
రోడియో.
రోడియోటి?
అది ఇంగ్లీషే. సగం సగం వచ్చి నాకు.
ఆహా, అమ్మో నా తల్లి.
అవునే తల్లి.
అమ్మా ఒకనాటి కాలానమ్మా.
ఐసి.
మరి నీ భర్తయ్య కాసరాజు.
Your husband.
అమ్మా 40 నాగల్లమ్మా.
నాకు రాదు.
హరకలే కట్టేడు తల్లో. అమ్మా నిమ్మ తోటల్లోనమ్మా.
అవును.
దుఃఖలేదు నేడు తల్లో.
ఐసి.
అమ్మా నాగలాకరకేనమ్మా.
చపాతీలు.
అమ్మా పెట్టి తగిలిందమ్మా.
అవును.
అమ్మా పెట్టి పిజువతేనమ్మా.
అవును.
అమ్మా పెట్టిలో ఉన్నదమ్మా.
ఏంటది?
బంగారు బొట్టే తల్లో.
అవును.
అమ్మా బొట్టంటేనే తల్లి.
ఏంటది?
నీకర్థమైందా లేదా?
ఏం తెలుసు కానీ నీకేం తెలుసు ఏంటే? బొట్టు అంటే ఏంటి పెద్దమ్మా? ఏంటి దొరికింది? నమ్మి దొరికేసిందా నీకు? ఓలే, నాకు దొరికిలా ఉంది ఇవాళ సాయంత్రం.
అమ్మో నా తల్లి.
అవునే తల్లి.
అమ్మా బొట్టంటే తల్లి.
అవును.
నీకు అర్థమవ్వలేదా తల్లో?
అవును.
అమ్మా బొట్టంటేనే తల్లి. ఆడబాలంటారమ్మా.
Lady girl.
అమ్మా గిడ్డమంటేనే తల్లో.
అది నేనే.
మగబాలంటారమ్మా.
అది పోతు.
అమ్మా బొట్టంటే ఆడబాల.
అవునమ్మా.
ఇంకో గడ్డమంటే మగవాళ్ళు, పోతు కొబ్బరి చెట్టమ్మా.
కొబ్బరి చెట్టునా? పోతునా? నేనేం పోతండి, మా ఆవిడేం పెయ్యండి. పోతు పెయ్య.
అమ్మో నా తల్లి.
అవునే పిల్లమా.
అమ్మా.
బాబు.
అమ్మా వాయాడ బాలకేనమ్మా. నీ కూతుర పద్మావతాని.
అవును.
పేరునే పెట్టేరమ్మా.
నేమ్స్.
ప్రబలంగా పిలిచేరు తల్లో.
చల్ల పునుగులు.
అమ్మా ఎన్నేసి బాలానమ్మా.
పూతరేకులు.
ఎదగదీసేరే తల్లో.
అవును.
పాలేసి బాలానమ్మా.
మిరగ బజ్జీలేవా?
పెరగదీసేరే తల్లో.
అవును.
అమ్మా లేకపోతల మీదమ్మా.
బాబు పుచ్చకాయలాగేస్తుంది బాబోయ్.
లెగిసాడు వీడే తల్లి. అమ్మా కురసపోతల మీదమ్మా.
అవునే.
కూర్చున్న వీడే తల్లి.
బలి బలి.
అమ్మా అంతడి గింతడి కమ్మా.
అవును.
18 సంవత్సరాల తల్లో.
అందులో నేను అంతలేదంటే?
అమ్మా 18.
ఉన్నానా? నేను పోయినట్టున్నానే. నేనే, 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 నేనే ఉన్నానా? మరే.
అమ్మా 18 సంవత్సరాలమ్మా.
ఐసి.
ఆ వయసులోనే తల్లి ఏయ్, దూరం రాణి గారికి.
కాదే బాబు, తలలో పేరు చూస్తాను.
ఊరుకో, పూర్తిగా తల ఊడిపోతున్నాడు ఈ మధ్యలో. అమ్మా, 18 సంవత్సరాలమ్మా.
పేర్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి ఇవిడికి.
ఆ వయసులోనే తల్లి అమ్మా దాసి గజలతోని ఉచ్చాన పడవలకి తల్లి ఆటలకెళ్ళిందమ్మా.
చింగ్ చాంగ్ చీ. ఉద్యాన ఫారెస్ట్. ఆటలు ఆటలు.
అమ్మా ఉచ్చాన పడవలోనమ్మా ఆటలాడుతుంటేనమ్మా ఆ సమయమందునమ్మా ఆ దేవదేవుడమ్మా మొగలమ్మ దేవి కొడుకు ఆ శ్రీనివాసుడమ్మా.
అయ్య బాబు. అవును. భీమే కూర్చుని బిర్యానీ ఉందండి. అవును.
అమ్మా ఎల్లగొర్రం మీదమ్మా ఏటలాగొచ్చేడు తల్లి.
మూడేళ్ళ వెళ్ళిపోరు హైదరాబాద్.
అమ్మా పూలెన్ని కోసేడమ్మా.
అవును.
చిట్టి మళ్ళేసేడు తల్లు.
ఫ్లవర్స్.
అమ్మా కృష్ణావతారాలమ్మా జ్ఞాపకాలయ్యే తల్లి.
బాగుంటది ఇవిడి. సన్నంగా.
ఎన్ని పిల్లన కాదమ్మా ఏలలేవు దేడు తల్లు.
ఐసి.
పైడి పిల్లన కాదమ్మా పాటలే పాడేడు తల్లు.
వద్దు బాబోయ్. అవును.
ఆ చిలక పలుకోనమ్మా నీ కూతుర పద్మావతి దేవి చెవులారకించిందమ్మా.
అవును. పద్మావతి ఇంకా స్లో చెప్తావు నువ్వు.
పరుగు పరుగులనే తల్లి పరిగెత్తుకొచ్చిందమ్మా.
అలాగెత్తనాయి. బాగుంటా.
శ్రీనివాసుడు చెంతమ్మా కూర్చుండబడ్డాది తల్లి. ఏవండి ఏవండి అంటూ మాటలే కలిసేయమ్మా.
అంటూ అలా చూస్తున్నాను దయ్యమట్టింది అలాగా.
మనసులే కలిసేయి తల్లి.
అవును.
ఇద్దరు కూడానమ్మా ప్రేమించుకున్నారు తల్లో.
అవును.
గంగతో కూడానమ్మా ఒట్లేసుకున్నారమ్మా.
అవును.
ప్రేమ రాగాలే తల్లి అప్పుడే పుట్టేమ్మా.
అవును. అవును.
ఆ సమయమందునమ్మా ధరణి దాసి తల్లో అరికళ్ళ చూసేరమ్మా.
ఫ్యాన్ లేదండి. గాలి వేయట్లేదే.
అమ్మా పద్మావతి దేవిని తల్లి చెయ్యి సిరపట్టేరమ్మా.
ఐసి. బలి బలి.
శ్రీనివాసునే తల్లి గులకరాల తోటమ్మా చెప్పగల కొట్టేరు తల్లో.
అవునా? స్టోన్స్. అవును.
శ్రీనివాసుడికేనమ్మా పలపల రక్తమే తల్లి కారతా ఉన్నదమ్మా.
బలి బలి. అవును.
చెంపట్టుకోని తల్లి ఆ దేవదేవుడమ్మా ఈ దావనెల్లేడు తల్లి.
దుప్పడా. అవును.
నీ కూతుర పద్మావతి దేవి ఈ దోమనెళ్ళిందమ్మా.
అవును. అవును.
ముసుగార దుప్పడే తల్లి ముసుగార కప్పిందమ్మా.
బలి బలి.
పొందు పుల్లా తోటమ్మా ఒక ముద్దరించలేదమ్మా.
అవును. సిటీ.
పళ్ళు పలహారాలమ్మా కట్టి పెట్టిందే తల్లి.
అవును.
శ్రీనివాస్ శ్రీనివాస్ అంటూ కలవరుతుందే నా తల్లు.
అవును. అరే తల్లు అమ్మా, నువ్వు రాకముందు చెప్పిన రాజ్యాలన్నీ తిప్పామమ్మా. మా వల్ల ఏమవలేదు కానీ నీ వల్ల ఏమైనా అవుతుంది ఏంటి సింగే? ఆపేస్తాను నేను.
అమ్మో నా తల్లు, అమ్మా నా వల్ల కాదు.